Hi friends, welcome to Telugu web plus. మన పూర్వీకులు అంటుంటారు ప్రతి మనిషికి పూర్వజన్మ మరుజన్మలు ఉంటాయని. అయితే అవి వారి కర్మ సిద్ధాంతాన్ని బట్టి ఉంటాయని అంటారు. ఇక సినిమా ఇండస్ట్రీలో పూర్వజన్మలకు సంబంధించి ఎన్నో చిత్రాలు వచ్చాయి. కొన్ని సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. మన పెద్దలు అంటారు, నువ్వు పూర్వజన్మలో ఫలానా, అందుకే ఈ జన్మలో ఇలా జన్మించావని. అంతేకాదు, నిజ జీవితంలో కూడా కొన్ని పూర్వజన్మలకు సంబంధించిన సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. ప్రతి మనిషికి గత జన్మలో మనం ఎక్కడ ఏ రూపంలో జన్మించాం అనే ప్రశ్న విపరీతమైన ఆసక్తిని కలిగిస్తుంది. ఈ మధ్య సెలబ్రిటీలకు సంబంధించిన పూర్వజన్మ రహస్యాలు నమస్తే తెలుగు ఛానల్లో who am I episode వస్తున్న సంగతి తెలిసిందే. ఈ కార్యక్రమంలో ఆస్ట్రో సైకాలజిస్ట్ ఎస్వి నాగనాథ్ సెలబ్రిటీలకు చెందిన గత జన్మ గురించి చెబుతున్నారు. ఇప్పటికే జూనియర్ ఎన్టీఆర్, దర్శకధీరుడు రాజమౌళి మరికొందరి పూర్వజన్మల గురించి ఆసక్తికరమైన విషయాలు తెలిపారు. తాజాగా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు. గత జన్మలో బన్నీ ఎలా ఉండేవాడు, ఆయన మనస్తత్వం ఏంటి వంటి ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు. అల్లు అర్జున్ గురించి ఆయన చెప్పిన కొన్ని అంశాలు అభిమానులకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తున్నాయి. గత జన్మలో బన్నీ ఉత్తర భారతంలో సాధారణ రైతు కుటుంబంలో జన్మించాడని, నీటి కోసం భగీరథ ప్రయత్నాలు చేశాడని చెప్పుకొచ్చాడు. అంతేకాదు, బన్నీకి ఒక సమయంలో అపార గుప్తనిధి దొరికిందని, ఆ నిధిని అంతా సమాజ శ్రేయస్సుకు ఉపయోగించాడని ఆయన తెలిపారు. తాజాగా ప్రసారం చేసిన అల్లు అర్జున్ పాస్ట్ లైఫ్ వీడియోకు విశేష స్పందన వస్తోంది. సెలబ్రిటీల పాస్ట్ లైఫ్లను ఆవిష్కరించే ఇలాంటి కార్యక్రమం మీడియా చరిత్రలోనే తొలిసారని ఛానల్ నిర్వాహకులు తెలిపారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.